తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తరువాత మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ స్కీమ్ ఎంత సక్సెస్ అయిందో కూడా మనందరికీ తెలిసిందే. మహిళల ఆదరణ చాలా బాగా ఉంది అనేది కూడా ఒక టాక్. అయితే తాజాగా ఆర్టీసీ ఎండి Sajjanar మహిళా ప్రయాణికులకు కీలక సూచనలు అయితే చేశారు. మహాలక్ష్మి మహిళలకు ఉచిత బస్ ప్రయాణ సౌకర్య పథకం వినియోగించుకోవాలంటే ఒరిజినల్ గుర్తింపు కార్డు తప్పనిసరి అని స్పష్టం చేస్తూ ఆర్టీసీ ఎండీ చెప్పినటువంటి పరిస్థితి. అంతేకాదు, గుర్తింపు కార్డులో ప్రయాణికురాలి ఫోటో అండ్ అడ్రస్ స్పష్టంగా కనిపించాలన్నారు. అండ్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసే ఏ ఒరిజినల్ గుర్తింపు కార్డు అయినా ఈ స్కీమ్కు వర్తిస్తుందని తెలియజేశారు. సంజయ్ మనతో పాటు ఉన్నారు, ఇన్పుట్ ఎడిటర్. సంజయ్, ఎందుకని పదే పదే ఈ స్కీమ్కి సంబంధించి ఆర్టీసీ ఎండీ ఎన్ని సూచనలు చేసినా కూడా పదే పదే ఏదో ఇష్యూ వస్తుంది? ఆయన ట్విట్టర్ ద్వారానో ఇంకే ద్వారానో మీడియా సమావేశం పెట్టి ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు. ఎందుకని ఈ గందరగోళం?
సమయం ఒకటి, ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణము, ఆధారు లేకుంటే బస్ ప్రయాణము లేదు. మెయిన్గా ఆధారు అనేది లోకల్కి సంబంధించినటువంటి ఓన్లీ తెలంగాణ మహిళలకే మాత్రం వర్తించడానికి ఆధార్ కార్డు చూపించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క మహిళ ఆర్టీసీలో ఫ్రీ ప్రయాణం చేయాలి అంటే ఆధార్ కార్డు చూపించవలసిందే, ఆధార్ కార్డు లేకుంటే టికెట్ కొట్టవలసిందే. ఇది Sajjanar చేస్తున్నటువంటి అంశము. ఎందుకు అంటే వివిధ రాష్ట్రాల నుంచి హైదరాబాద్కు వచ్చేటటువంటి మహిళలు కూడా ఆర్టీసీ బస్ ఎక్కేసేసి మేము మహిళలము అని చెప్తున్నారు. కాకపోతే అది ఓన్లీ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి మహిళలు మాత్రమే ఆర్టీసీలో ఉచిత ప్రయాణం చేయొచ్చు అనేసి Sajjanar చెప్తున్నటువంటి అంశము. నిజంగా కూడా వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి హైదరాబాదుకు వేల మంది ప్రతిరోజు లక్షల మంది వచ్చిపోతుంటారు. అందులో భాగంగా వేరే రాష్ట్రాల నుంచి వచ్చే మహిళలకు వర్తించదు అని చెప్పడానికి ఆధార్ కార్డు అది ఒరిజినల్ ఉండాలి, దానిపైన ఫోటో ఉండాలి, ఇక్కడ తెలంగాణ అడ్రస్ ఉండాలి. ఇది Sajjanar చెప్తున్నటువంటి అంశము ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఆధార్ కార్డు ఒకవేళ లేనట్లయితే వాళ్ళు కంపల్సరీ టికెట్ ఛార్జ్ తీసుకోవాల్సిందే, టికెట్ కొట్టించుకోవాల్సిందే అనేసి ఆయన సూచించారు. నిజంగా కూడా ఇప్పుడిప్పుడే కొంతమంది మహిళలు ఆర్టీసీ ప్రయాణం చేసేటప్పుడు ఆధార్ కార్డుని ఎంట తీసుకురావడం మర్చిపోవడంతో చాలామంది మహిళలు ఇప్పటికీ టికెట్లు కొట్టించుకున్న పరిస్థితి అయితే చాలా స్పష్టంగా ఉంది. ఇది మనం ప్రత్యక్షంగా కూడా చూడడం జరిగింది. నిజంగా అలాంటి మహిళల కోసం ఇప్పుడు Sajjanar చేస్తున్నటువంటి సూచన సలహాలు ఏంది అంటే, ఆర్టీసీలో ప్రయాణించేటటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ తన సొంత ఆధార్ కార్డు, అదేవిధంగా ఫోటో దానిపైన తెలంగాణకు సంబంధించినటువంటి అడ్రస్ ఉండాలి, అటువంటి మాత్రమే ఆర్టీసీలో ఉచిత ప్రయాణం చేయొచ్చు అనేసి ఆయన చెప్పడం జరిగింది. అందులో భాగంగా సుమారు నెల రోజులు కావస్తుంది, ఇప్పటికీ సుమారు 7 కోట్ల మంది ఆర్టీసీలో ఉచిత ప్రయాణం చేశారని చెప్పుకోవచ్చు మహిళలు. అదేవిధంగా ప్రతిరోజు సుమారు 20 నుంచి 25 లక్షల మంది ప్రతిరోజు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తున్నారు. ఆ సమాచారాన్ని ఆర్టీసీ అధికారుల ద్వారా చాలా స్పష్టంగా ఉంది. ఇంకొకటి ఏంటంటే sajjanar దీనిపైన పదే పదే ఆర్టీసీలో ప్రయాణిస్తున్నటువంటి మహిళలకు సంబంధించినటువంటి ఆయన సూచనలు సలహా చేయడం ఏంటంటే అధికారులు ఇచ్చేటటువంటి ఇన్పుట్ ఆధారంగా అధికారులు ఇస్తున్నటువంటి ఆ సూచన ద్వారా అంటే వాళ్ళ ఆర్టీసీలో ఉన్నటువంటి కండక్టర్స్ వాళ్ళు డిపో మేనేజర్లకు, డిపో మేనేజర్లు రీజనల్ మేనేజర్లకు, రీజనల్ మేనేజర్ ఆర్టీసీ ఎండీకి, అంటే ఆర్టీసీలు కండక్టర్లకు వాళ్ళకి ఎదురవుతున్నటువంటి సమస్యలపైన అంటే మహిళల నుంచి వస్తున్నటువంటి సమస్యలపైన వాళ్ళ డిపోకి సంబంధించినటువంటి మేనేజర్కు వాళ్ళు ఇన్పుట్ ఇవ్వడం వల్ల ఆ డిపో మేనేజరు అది రీజనల్ మేనేజర్కు ఇన్పుట్ ఇస్తారు, రీజనల్ మేనేజర్ అందరు కలిసేసి ఎండీకి ఇన్పుట్ ఇస్తారు. వీటి ఆధారంగానే ఆర్టీసీలో మహిళలు పడుతున్నటువంటి ఇబ్బందులు కావచ్చు, ఆర్టీసీలో టికెట్కి సంబంధించినటువంటి విషయాలన్నింటినీ ఎప్పటికప్పుడు ఆయన మానిటరింగ్ చేసేసి ముఖ్యంగా మా ఆర్టీసీలో ప్రయాణించేటటువంటి మహిళలకు ఇబ్బందులు కలగకుండా ఉండే విధంగా ఈ యొక్క ఆధార్ కార్డును క్యారీ చేయాలి అనేసి ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంటే వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి మహిళలు రావడం వల్ల ఇక్కడ ప్రయాణించేటటువంటి తెలంగాణకు సంబంధించినటువంటి మహిళలకు అవకాశం దొరుకుతలేదు. ఎందుకంటే కూర్చోవడానికి సీట్లు కావచ్చు, రకరకాల ఇష్యూస్ రావచ్చు. ఇంకొకటి ఇది ఒక పక్క అయితే, రెండవది ఏంటంటే ఇప్పుడు సంక్రాంతి కావస్తుంది. సంక్రాంతికి సంబంధించినటువంటి అంశం ఏంటంటే తెలంగాణ ముఖ్యంగా హైదరాబాదులో ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి మహిళలు ఎక్కువగా ఉంటారు. వాళ్ళకి ఓన్లీ ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళ బిజినెస్ కావచ్చు, ఇక్కడ ఉద్యోగం కావచ్చు, వాటన్నిటికీ అవసరం కోసము హైదరాబాద్లో ఉంటున్నారు. వాళ్ళు తిరుగు ప్రయాణంలో అంటే సంక్రాంతికి సంబంధించినటువంటి ఆంధ్ర వాళ్ళకు, ఆంధ్రప్రదేశ్ మహిళలకు కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద పండుగ ఏది అంటే సంక్రాంతి. సంక్రాంతి పండుగకు చాలా లక్షల మంది ఇక్కడ నుంచి జర్నీ చేసేసి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళడం జరుగుతుంది. అలాంటి మహిళల కోసము, అలాంటి మహిళలు ఉచితంగా ప్రయాణించొద్దనే ఉద్దేశంతో వాళ్ళ ఆధార్ కార్డు, తెలంగాణకు సంబంధించినటువంటి మహిళలు ఆధార్ కార్డు క్యారీ చేయాలనేసి ఆయన స్పష్టం చేశారు. అదొకటి. సెకండ్ ఏంటంటే ఇప్పుడు అంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలు ఆదిలాబాద్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, మహబూబ్నగర్కి సంబంధించినటువంటి మహిళలు చాలామంది ఓన్లీ హైదరాబాద్ చూడడానికి కూడా ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించడానికి వాళ్ళకి వెసులుబాటు ఉంటున్న ఉద్దేశంతో చాలామంది అక్కడ షాపింగ్ చేయకుండా హైదరాబాద్కు వచ్చేసి నేరుగా ఇక్కడ షాపింగ్ చేసేసి నిన్న ఒక్కరోజు ఓన్లీ అమీర్పేటకు, దిల్సుఖ్నగర్, కూకట్పల్లికి సంబంధించినటువంటి సుమారు కోటి మంది, అంటే ఈ వారం రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఒకే ఈ సంక్రాంతికి సంబంధించినటువంటి అంశము ఈ 7 కోట్ల మంది ఈ ఒక్క నెలలోనే ప్రయాణించినట్లున్నటువంటి పక్కా సమాచారం ఆర్టీసీ చెప్తున్నటువంటి అధికారుల లెక్కల ప్రకారము 7 కోట్ల మంది ఇప్పటికే ప్రయాణించారు. నిన్న ఒక్కరోజే సుమారు 20 నుంచి 30 లక్షల మంది ఓన్లీ షాపింగ్ చేయడానికే ప్రయాణించేదని వచ్చి అది ఆర్టీసీ చెప్తున్నటువంటి అధికారులు. ఓన్లీ ఆధార్ కార్డు ఆధారంగా ఈ యొక్క లెక్కలు వాళ్ళకు ఎప్పటికప్పుడు అందజేయడం అది వాళ్ళ సమాచారం వెళ్తుంది కనుక వాళ్ళు పూర్తిగా ప్రతిదీ లెక్కల ఆధారంగా వాళ్ళకు పూర్తి కౌంట్ చేసేసి దీన్ని సమాచారానికి ఎప్పటికప్పుడు చేరవేస్తుందని చెప్పుకోవచ్చు సౌమ్య.
యా, ఇప్పుడు సంజయ్, పాన్ కార్డ్ అనేది కూడా ఒక గుర్తింపు కార్డే కదా, ఎందుకని గుర్తించట్లేదు? పాన్ కార్డ్ని యాక్సెప్ట్ చేయట్లేదట, ఎందుకని?
అంటే ఒకటి పాన్ కార్డు మీద అక్కడ తెలంగాణ ఏపీ అనేది ఎక్కడ మెన్షన్ కాదు, దాని మీద అడ్రస్ అంటే రెసిడెన్సీకి సంబంధించిన అడ్రస్ ఉండదు కనుక పాన్ కార్డుని అలౌడ్ చేసలేదు. ఆధార్ కార్డు పైన పూర్తి సమాచారము మొత్తము క్లుప్తంగా అడ్రస్ ఉంటుంది కనుక ఇది తెలంగాణకు సంబంధించింది మహిళలు అనేసి గుర్తించడానికి వీలుంటుంది కనుకనే ఆధార్ కార్డుని మాత్రమే క్యారీ చేయాలనేసి sajjanar చెప్పడం జరిగింది. ఆ పాన్ కార్డు అంటే ఇండియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పాన్ కార్డు ఉంటుంది, వాళ్ళని గుర్తించడం సాధ్యము కష్టమవుతుంది కనుక పాన్ కార్డును అలవాటు చేస్తలేరు. ఓన్లీ ఆధార్ కార్డు మాత్రమే ఆర్టీసీలో ప్రయాణించేటువంటి మహిళలు క్యారీ చేయాలనేసి ఆయన స్పష్టం చేశారు. నిజంగా కూడా పాన్ కార్డు ఒకవేళ ఉందంటే ఆర్టీసీలో పనిచేసేటువంటి కండక్టర్లకు తలనొప్పిగా మారుతుంది. వాళ్ళ ఊరు, వాళ్ళ ప్రాంతము, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అనేసి పూర్తి సమాచారం అడిగే వరకే వాళ్ళకు ఉన్న కాస్త పుణ్యకాలము అయిపోతుందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ఆధార్ కార్డు అది క్యారీ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకు ఈజీ ప్రయాణం అవుతుంది, వాళ్ళకు టికెట్ లేకుండా ప్రయాణించవచ్చు అనేసి sajjanar చెప్పడం జరుగుతుంది. Soumya.
Yes, all right, thank you Sanjay. మొత్తం మీద అది ఫ్రీ బస్ ప్రయాణ పథకాన్ని ప్రారంభించినప్పటి నుంచి కూడా ఒరిజినల్ గుర్తింపు కార్డులు చూపించాలని పదే పదే చెప్తున్నారు అధికారులు. అయితే ఇప్పటికీ కూడా కొంతమంది స్మార్ట్ ఫోన్స్లో లేదంటే ఫోటో కాపీలు, కలర్ జిరాక్స్లు చూపిస్తున్నారు అని TSRTC యాజమాన్యం దృష్టికి అయితే వచ్చింది. సో దీనివల్ల సిబ్బంది కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సో ప్రయాణ సమయం కూడా పెరుగుతోందని అంటున్నారు. అంటే చెప్పడానికే సరిపోతోంది ఇవన్నీ కూడా, ఇవి ఇవ్వమమ్మా అన్నటువంటి మాట చెప్పడానికే మా టైం అంతా వేస్ట్ అవుతోంది. అంతేకాదు వీరి కారణంగా ఇతర ప్రయాణికులకు కూడా తీవ్ర అసౌకర్యం కూడా కలుగుతోంది. అందుకే మహిళా ప్రయాణికులు అందరూ ఒరిజినల్ గుర్తింపు కార్డుని చూపించి జీరో టికెట్ని తీసుకోవాలని పదే పదే కోరుతున్నారు ఆర్టీసీ ఎండి sajjanar. ఒరిజినల్ గుర్తింపు కార్డు లేకుంటే ఖచ్చితంగా డబ్బు చెల్లించి టికెట్ తీసుకోవాల్సిందే. మహాలక్ష్మి పథకం కేవలం తెలంగాణ ప్రాంత మహిళలకు మాత్రమే వర్తిస్తుంది. ఇతర రాష్ట్రాల మహిళలు ఛార్జ్ చెల్లించి విధిగా టికెట్ తీసుకుని సహకరించాలని వాళ్ళు కోరుతున్నటువంటి సిట్యుయేషన్. సో ప్రాక్టికల్లీ వీళ్లకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి సహకరించండి, అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఏవైతే ఉచితం మహిళలకైతే ఉచితం, కానీ ఇవన్నీ కూడా ఆర్టీసీకి సంబంధించిన యాజమాన్యానికి ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి ఇవన్నీ కూడా డబ్బుల రూపంలో వస్తాయి. అందుకని సహకరించాల్సిందిగా అయితే ఆర్టీసీ యాజమాన్యం కోరుతున్నటువంటి పరిస్థితి. మహిళలు ప్లీజ్ సహకరించాలి.